ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో రేణిగుంట. ఈ రేణిగుంట జంక్షన్లో ఐదు ప్లాట్ఫారాలు ఉంటాయి. ఈ జంక్షన్ కోడ్ వచ్చేసి ఆరు. దక్షిణ మధ్య రైల్వే జోన్ కిందికి వస్తుంది. దీని డివిజన్లు వచ్చేసి గుంతకల్. ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిక్ లైన్ అనేది ఉంది. ఈ రైల్వే ఈ రేణిగుంట జంక్షన్ రైల్వే స్టేషన్ నుండి నుండి నాలుగు వేరువేరు దిశలుగా రైల్వే మార్గాలు కలిగి ఉన్న జంక్షన్ ఇది. ఒకటి వచ్చేసి రేణిగుంట తిరుపతి పాకాల బెంగళూరు సిటీ. రెండు వచ్చేసి రేణిగుంట గూడూరు విజయవాడ. మూడు వచ్చేసి రేణిగుంట గుంతి గుంతకల్. నాలుగు వచ్చేసి రేణిగుంట అరకోణం చెన్నై. ఇవనేటివి రేణిగుంట జంక్షన్ మీదుగా ప్రయాణించే రైలు బండ రైలు వెళ్ళే రైలు రైళ్ళ వివరాలు. బండిల పేర్లు చూసుకుంటే అన్ని ఎక్స్ప్రెస్లు వెళ్తాయి. వాటి పేర్లు చూద్దాం. Howrah Yesvantpur, Tirupati Machilipatnam, Tirupati Narsapur, Seshadri, Padmavathi, Kerala, Krishna, Garudadri, Narayanadri superfast, Tirupati Chennai, Rayalaseema superfast, చెన్ Saptagiri, seven hills superfast, Himsagar, Venkatadri. ఇవన్నీ మన రేణిగుంట రైల్వే జంక్షన్ నుండి ఈ బండ్లన్నీ వెళ్తూ ఉంటాయి. రేణిగుంట జంక్షన్ అనేది తిరుపతికి ముం తిరుపతి రైల్వే స్టేషన్కి ముందు వస్తుంది. ఈ రేణిగుంట జంక్షన్ గురించి నాకు తెలిసింది నేను చెప్పాను. ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు.